మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో భాగంగా నేను మీకు చూపించబోయే మహాపుణ్యక్షేత్రం వచ్చేసరికి గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం vemavaram గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి కోటిలింగాల పుణ్యక్షేత్రాన్ని, శ్రీ మహాకాళీ సహిత మహాకాళేశ్వర స్వామివారి దేవాలయాన్ని. ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.
ఈ ఆలయాన్ని చేరుకునే మార్గం వచ్చేసి ఫిరంగిపురం నుండి నర్సరావుపేట వెళ్లే రోడ్డు మార్గంలో vemavaram గ్రామం ఉంటుంది. శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థానం రోడ్డు పక్కనే మనకి దర్శనమిస్తుంది. స్వామివారి యొక్క ఆలయానికి ఎదురుగా రోడ్డు ఉంటుంది. మనకి ఆలయానికి సంబంధించినటువంటి ఆర్చి కూడా ఇలా ఎంట్రన్స్లో కనిపిస్తూ ఉంటుంది. పక్కనే పెట్రోల్ బంకు కూడా ఉంటుంది. ఈ రోడ్డు మార్గంలో స్ట్రైట్గా వెళ్తే మనకి శ్రీ కోటిలింగాల మహాకాళీ సహిత మహాకాళేశ్వర స్వామివారి దేవాలయం కనిపిస్తుంది. స్వామివారి యొక్క ఆలయం దగ్గరికి చేరుకున్నాము. ఇంకా స్వామివారి యొక్క ఆలయానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా దర్శించాల్సినటువంటి ఒక గొప్ప శైవ క్షేత్రం ఇది. ఆలయం మొత్తం కూడా అద్భుతమైనటువంటి రాతి కట్టడాలతో నిర్మించడం జరుగుతోంది. మన భారతీయ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ మహాపుణ్యక్షేత్రాన్ని నిర్మించడం జరుగుతోంది. అయోధ్యలో బాలరాముని యొక్క విగ్రహం ప్రతిష్ఠించిన శుభముహూర్తానే ఇక్కడ కూడా శ్రీ మహాకాళీ సహిత మహాకాళేశ్వరుణ్ణి కూడా ప్రతిష్ఠించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో అత్యంత పొడవైన భారీ శివలింగం ఈ vemavaram లో మనకి దర్శనమిస్తుంది. సుమారుగా 8 ఎకరాల్లో కొలువుదీరి ఉన్నటువంటి శ్రీ మహాకాళీ సహిత మహాకాళేశ్వర స్వామివారి దేవస్థానం అత్యద్భుతంగా ఉంటుంది.
101 అడుగుల ఎత్తైన శివలింగం 3.5 ఎకరాల్లో పానవట్టం రూపంలో కోటి 2 లక్షల నర్మదాబాణ శివలింగాలతో చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అంత అద్భుతంగా స్వామివారు ఇక్కడ మనకి దర్శనమివ్వటం జరుగుతుంది. అత్యంత పొడవైన ఈ లింగాకారానికి ఎదురుగా మనకి 50 అడుగులు ఎత్తైనటువంటి మహానందీశ్వరుడు కూడా దర్శనమిస్తాడు. ప్రత్యేకంగా 108 స్తంభాల మహామండపంలో మనకి శ్రీ మహాగణపతి స్వామివారు, శ్రీ మహాకాళి అమ్మవారు, అలాగే శ్రీ మహాకాళేశ్వర స్వామివారు కూడా ఈ మండపంలో మనకి దర్శనమివ్వటం జరుగుతుంది. శ్రీ మహాకాళీ సహిత మహాకాళేశ్వర స్వామివారి ఆలయంలోనే ఒక భాగంలో మనకి 10,000 పాలరాతి శివలింగాలు దర్శనమిస్తాయి. అలాగే పక్కనే 108 శ్రీచక్రాల మండపం కూడా ఈ విధంగా మనకి దర్శనమివ్వటం జరుగుతుంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి మరిన్ని విశిష్టత విశేషాల గురించి ఈ స్వామివారి యొక్క మాటల్లో తెలుసుకుందాం రండి.
నా పేరు లక్ష్మీనారాయణ. vemavaram కోటిలింగాల శ్రీ మహాకాళీ సహిత శ్రీ మహాకాళేశ్వర ఆధ్యాత్మిక సేవా సంస్థ వారి కోటిలింగాల టెంపుల్ గుంటూరు నుంచి 25 కిలోమీటర్లు, నరసరావుపేట నుంచి 20 కిలోమీటర్ల మధ్యలో ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా 108 స్తంభాలతో కూడిన మహామండపంలో ప్రధానాలయం కలదు. మహాగణపతి, మహాకాళేశ్వరుడు, మహాకాళి దర్శనమిస్తాయి. దీని తర్వాత కోటి 2 లక్షల లింగాలతో పానిపట్టం ఆకారంలో 101 అడుగుల శివలింగం ఎత్తులో 3.5 ఎకరాల్లో నిర్మాణం చేపట్టిన కోటి శివలింగాల్ని దర్శనం చేసుకొని, అలాగా ఒక భాగంలో 108 శ్రీచక్రాలతో కూడిన ఒక మందిరం, 10,000 పాలరాతి శివలింగాలతో కూడిన ఒక మందిరం కలదు. భక్తులు ఒక ప్రదక్షిణ పూర్తి చేసుకున్నట్లయితే ఎంతో ఆ పరమేశ్వరుడి కృపాకటాక్షలు పొందినవారు అవుతారు. కోటిలింగాల దేవాలయంలో మహానంది దగ్గర ఉన్నాం. 3.5 ఎకరాల్లో కోటి ఒక శివలింగం ఎదురుగా దాని తగ్గ మహానందిని 50 అడుగుల ఎత్తులో నిర్మాణం చేపట్టడం జరిగింది. భక్తులు ఈ మహానందిని దర్శనం చేసుకొని ఎంతో ఆనందంతో తిరిగి వెళ్తున్నారు. ఈ దేవాలయంలో మరకత శివలింగం కలదు. మరకత శివలింగం భక్తులు వారి స్వహస్తాలతో, పాలతో, పంచామృతాలతో అభిషేకం చేసుకొని తరించే విధంగా ఈ వాయు ప్రతిష్ఠ చేయడం జరిగింది.
కోటిలింగాల దేవాలయంలో పూర్తి ఒరిజినల్ కంచుతో తయారు చేయడం జరిగింది. చాలా ఎక్కువసేపు ఓంకారం వస్తూనే ఉంటుంది. ఇక్కడ గంట మ్రోగించి నర్మదా నదిలో ఆ ప్రవాహంలో కొట్టుకొచ్చిన రాయితో నర్మదా బాణ శివలింగాలన్నీ కోటి 2 లక్షల లింగాలు శివలింగాకృతిలో గల పానిపట్టం ఆకారంలో ఈ కోటి 2 లక్షల లింగాలు ప్రతిష్ఠ చేయబడి ఉన్నాయి. మధ్యలో ఉన్నది 101 అడుగుల శివలింగం. భక్తులు ఇక్కడ ఒక గంట మోగించి కుడి చేతి వైపుగా ప్రదక్షిణ చేసుకున్నట్లయితే ఆ కోటిలింగాల దర్శనం ప్రదక్షిణ పూర్తవుతుంది. ఉదయం బ్రహ్మముహూర్తంలో 4:26 వినాయకుడికి, అమ్మవారికి, బయట ఉన్న నందీశ్వరుడితో సహా మహాకాళేశ్వరుడికి కూడా బ్రహ్మముహూర్తంలో నాటు ఆవు పాలతో నీళ్లతో అభిషేకం జరుగుతుంది. ప్రతిరోజు ఈ అభిషేకం క్రమం తప్పకుండా జరుగుతూనే ఉంటుంది. పుణ్యక్షేత్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపడుతున్న పాతాళకాళి మందిరం ఇదే. పూర్తిగా రాతి కట్టుబడి యుగయుగాలు ఉండే విధంగా 10 అడుగులు పొడుగు, 6 అడుగులు వెడల్పు, 6 అడుగులు ఎత్తు, 30 టన్నుల రాయితో ఇలాంటి రాళ్ళన్నీ 40 అడుగుల లోతులో నుంచి నిర్మాణం చేపట్టుకొని వచ్చాం. ఈ 40 అడుగుల లోతులో అమ్మవారు 30 అడుగులు ఎత్తు కాళికామ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తాం. దీని లెవెల్కి ఇంకా పూర్తి అయిపోయింది. దీని లెవెల్కి అమ్మవారిని పెట్టి మూసేయడం జరిగింది. బయటకి ఏమి కనబడదు. భక్తులందరూ కిందకు వెళ్ళి అమ్మవారిని తలెత్తి 30 అడుగులు ఎత్తు అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ పైకి వచ్చే విధంగా ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ భూమి మీద ఎక్కడ ఇలాంటి మహత్తర కార్యం కానీ సాధనా స్థలం కానీ ఉండకూడదనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో ఇది ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ ఆలయం ప్రతిరోజు తెల్లారుజామున 4 గంటలకు తీయబడి ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటలకి మూసివేయబడుతుంది. మరలి సాయంత్రం 4 గంటలకు తీసి రాత్రి 8 గంటలకి ఈ ఆలయం తలుపులు వేయబడి ఉంటాయి.
ఓం నమః శివాయ. ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యోర్మే పాహి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర.
చూశారు కదండి ఈ vemavaramలో వేంచేసి ఉన్నటువంటి ఈ మహాపుణ్యక్షేత్రాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు స్వామివారిని దర్శించుకోవటం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.